Right, breaking news చూస్తున్నాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా అంగల్లులో చోటు చేసుకున్న అల్లర్ల కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు ఏ వన్ గా ఉన్న సంగతి తెలిసిందే. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు ఈ రోజుకు విచారణను వాయిదా వేసింది. ఈ రోజు హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ పై వాదనలు జరిగాయి. కాసేపటి క్రితం హైకోర్టులో ఇరువైపు వాదనలు ముగిశాయి. వాదనలు విన్న హైకోర్టు బెయిల్ పిటిషన్ పై తీర్పును రిజర్వ్ చేసింది. మరోవైపు ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ వస్తుందా రాదా అనే టెన్షన్ టీడీపీ శ్రేణులలో నెలకొంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా అంగల్లులో చోటు చేసుకున్న అల్లర్ల కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు ఏ వన్ గా ఉన్న సంగతి తెలిసిందే. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు ఈ రోజుకు విచారణను వాయిదా వేసింది. ఈ రోజు హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ పై వాదనలు జరిగాయి. కాసేపటి క్రితం హైకోర్టులో ఇరువైపు వాదనలు ముగిశాయి. వాదనలు విన్న హైకోర్టు బెయిల్ పిటిషన్ పై తీర్పును రిజర్వ్ చేసింది. మరోవైపు ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ వస్తుందా రాదా అనే టెన్షన్ టీడీపీ శ్రేణుల్లో నెలకొంది. అయితే ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
అంటే చంద్రబాబుకు వరుస కేసులతోని ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ కేసులోని జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న చంద్రబాబుకు మరో రెండు కేసులకు సంబంధించి కూడా పీటీ వారెంట్ ను పీటీ వారెంట్ పిటిషన్ కూడా ఏసీబీ కోర్టులో ప్రభుత్వం నమోదు చేసింది. అయితే అంగళ్ళ కేసుకు సంబంధించి చంద్రబాబు ఏ వన్ నిందితుడిగా ఉన్నాడు. ఈ కేసుకు సంబంధించి ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏపీ హైకోర్టులో వాదనలు ముగిశాయి. ప్రధానంగా తనకు తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలనేది మాత్రం కోరుతూ హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు చంద్రబాబు. ఈ నేపథ్యంలో చంద్రబాబు అట్లాగే ఏపీ ప్రభుత్వం తరఫున న్యాయవాదుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఆ ప్రధానంగా చంద్రబాబు ఉమ్మడి చిత్తూరు జిల్లా పర్యటన నేపథ్యంలోని ఆ ఒక రూట్ లో వెళ్లకుండా వేరే రూట్ లోకి, సూచించిన రూట్ లో కాకుండా వేరే రూట్ లోకి వెళ్ళిన నేపథ్యంలోనే ఆ గొడవలకు ప్రధానంగా కారకుడయ్యాడు అంటూ కూడా చంద్రబాబుపై ఏ వన్ నిందితుడిగా చేరుస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే దీనిపై ముందస్తు బెయిల్ కోరుతూ గతంలోనే ఈ నెల ఇరవై ఐదో తారీఖునే ఆ ఇటు చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ రోజు కేసు హైకోర్టు ముందుకు వచ్చింది. హైకోర్టులోని ఇరుపక్షాలకు సంబంధించిన వాదనల తర్వాత తీర్పును హైకోర్టు ధర్మాసనం రిజర్వ్ లో పెట్టింది. ఈ నేపథ్యంలో చంద్రబాబుకు ఈ కేసులో ఎటువంటి ఊరట లభిస్తుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ లేపుతుంది. ఆ తీర్పుకు సంబంధించి బెయిల్ ఇస్తారా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే వరుసగా న్యాయస్థానంలో చంద్రబాబుకు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మొన్నటికి మొన్న హైకోర్టులోని క్వాష్ పిటిషన్ కావచ్చు, ఆ తర్వాత అంతకుముందు జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి ఏసీబీ కోర్టులోని, ఆ తర్వాత హోమ్ హోమ్ కస్టడీ, తాజాగా సిఐడి సిఐడి కస్టడీకి సంబంధించిన వరుసగా కేసుల్లోని చంద్రబాబుకు పూర్తిగా వ్యతిరేక తీర్పులు వస్తున్న నేపథ్యంలోని తాజాగా అంగళ్ళ కేసుకు సంబంధించి కూడా కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ ఉత్కంఠ రేపుతుంది. ప్రస్తుతం ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు ముగిశాయి. తీర్పును హైకోర్టు ధర్మాసనం రిజర్వ్ లో పెట్టింది. రేపు దీనిపై తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Right, thank you Ghalib.